చెప్దాం చెప్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లోనే కిలా పేరు కనిపిస్తున్నా మనకు పళవరుసలో ఉన్నటువంటి కిలారి దూడలు. ఏనా పుల్లున్నాయినా కాడివే?
రెండు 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 రెండే ఉన్నాయి.
రెండు రెండునే ఉన్నాయి. ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు?
ఒకటి ఇరవై చెప్పి
One lakh twenty thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి మరి తొంభై
తొంభై పద్నాలుగు ముప్పై ఒకటి మరి తొంభై ఇరవై ఎనిమిది. ఏ ఊరు పేదైనా?
బినిగారి బినిగారి
బెనిగర్ రైతు సోదరులు అనేటువంటి ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. బాపోతున్నాయి గెలాలో అంతే అంటారు.
వెళ్ళాలి, కట్టి చూసుకోవచ్చు.
వెనుక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి దూడలవి. రైట్, ముందుకెళ్దాం.